Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
sherilingampalli లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ఈ సందర్భంగా పాస్టర్లు కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ను ఉద్దేశించి గురువారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్పొరేటర్ ముందుగా క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ యేసు ప్రభువు భౌతికంగా మన మధ్య లేకపోయినా సమాజానికి సంబంధించి ఆయన బోధనలు, ఆశయాలు మనందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉంటాయని, మనమందరం సమాజంలో అన్ని మతాలను గౌరవిస్తూ అన్ని మతాల మధ్య సమతుల్యత పాటిస్తూ ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో pastor Daniel, pastor Armstrong, pastor Jyothi Prakash, pastor Paul, pastor Srinivas, pastor Moshe, pastor Prabhudasu, pastor Mohan, Sherilingampalli development president Gaddam Ravi Yadav, Sandeep, Praveen, Vinay, ఆయా స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
హల్లెలూయా. ఈరోజు ఈ చక్కటి మందిరంలో మరి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి మీతో పాటు నన్ను కూడా ఇక్కడికి రమ్మని ఆహ్వానించినటువంటి పాస్టమ్మ గారికి, పాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నేను యాదవ సంతతికి సంబంధించిన వాడిని. నా పేరు నాగేందర్ యాదవ్. యాదవుడు అంటే గొర్రెల కాపరుల సంతతికి సంబంధించిన వాడిని. ప్రప్రథమంగా యేసు ప్రభువు దర్శనమిచ్చింది గొర్రెల కాపరులకే కాబట్టి ఆ సంతతికి సంబంధించిన వాడిని కాబట్టి నాకు అపారమైనటువంటి గౌరవం, చాలా ప్రేమ భావం అవన్నీ కూడా రావ రావడానికి కారకులు మరి ఆ యేసయ్యనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరిని కూడా చక్కటి ఆలోచనతోని ప్రతి ఒక్కరిని కూడా మంచి చేతనైన సహాయం చేయాలి, చక్కటి సన్మార్గంలో ప్రతి ఒక్కరు నడిచే రకంగా చూడాలి. మరి ఆ ప్రభు ఆ రోజుల్లో చెప్పిన చెప్పిన మంచి ఆలోచన చేయండి, మంచి నడవే నడవడి నడవండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మనమందరం కూడా ఆయన సూచించిన చూపిన దారిలో నడవాలని, ప్రతి ఒక్కరూ ఎదుటివారికి సహాయ సహకారాలు అందించే రకంగా ఉండాలని, దయ, ప్రేమ, కరుణ ఇవన్నీ కూడా మరి వారు సూచించినటువంటి కరుణలో భాగం కాబట్టి మనమందరం కూడా ఆయన మార్గంలో మంచి చేస్తూ ముందుకు జరగాలని కాంక్షిస్తూ, ప్రపంచంలో కెల్లా అతిపెద్ద పండుగ మన క్రిస్మస్ పండుగ. ఆ క్రిస్మస్ పండుగ రోజు మరి యేసయ్యను తలుస్తూ ఆయన చూపిన దారిలో మనమందరం కూడా మంచి మార్గాన్ని నడవాలని, మనందరికీ కూడా మంచి ఆరోగ్యం, మంచి అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి పాస్టరమ్మ గారికి, పాస్టర్ గారికి, నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరికీ మరొక మారు క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి నేను డానియల్ పాస్టర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. నాకు ఆయనతోని సుమారు ఇరవై సంవత్సరాల అనుబంధం ఉంది. నాటి నుంచి నేటి వరకు ఆయనలో ఎలాంటి చిన్న మార్పు రాలే, నాలో ఎలాంటి మార్పు రాలే. నా ఫోన్ నంబర్ అదే, నేను అదే, ఆయన అదే. సో ఈ రకంగా ప్రేమాభిమానాలతోని పాపిరెడ్డి కాలనీలో మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. నేను ఇవన్నీ ఈరోజు చెప్పడం త- తగదు, కానీ ఏ కార్యక్రమం తీసుకున్నా ఏం తీసుకున్నా డానియల్ పాస్టర్ గారిని అడిగి డానియల్ పాస్టర్ గారు సూచించిన ప్రకారమే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మేలు జరిగే రకంగా చూస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదంతో చక్కటి మార్గాన ముందుకెళ్తున్నాం. ఏదైనా పొరపాటు ఉంటే కూడా మా నాకు సరి అయిన సూచనలు అవన్నీ కూడా మీరైనా మా పాస్టర్ గారైనా ఎప్పుడు కూడా పాస్టర్ గారు ఉంటారు, ఇస్తారు. అలాగే మీరు అందరూ కూడా ఎల్లవేళలా మాకు అండదండలు ఉండాలని కాంక్షిస్తూ మరొక మారు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఆమేన్. ఈరోజు మన పాస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రార్థనా మందిరంలో విచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ, పాస్టర్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యేసు ప్రభువు చూపిన చక్కటి మార్గాన మనమందరం కూడా నడవాలి. ఆయన కృపా కరుణ కటాక్షాలు మన మీద ఉండాలి. అందరి కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కాంక్షిస్తూ, నేను రాగం నాగేందర్ యాదవ్, యాదవ్ సంతతికి సంబంధించిన వాడినంటే గొర్రెల కాపరికి సం గొర్రెల కాపరికి సంబంధించినటువంటి సంతతి వాడిని. నేను ముఖ్యంగా మీతో మనవి చేయడం ఏంటంటే, ప్రప్రథమంగా యేసయ్యను దర్శించింది ఫస్ట్ గొర్రెల కాపరుల దీంట్లో కాబట్టి, వారు చూపిన చక్కటి మార్గాన్ని ఎంచుకొని మనమందరం కూడా నడవాలని వారి వారి యొక్క ఆలోచన ఏదైతే ఆ రోజు ఇది మొత్తం యావత్ ప్రపంచంలో కెల్ల పెద్ద పండుగ క్రిస్మస్ పండుగ. కాబట్టి ప్రపంచంలోనే ముఖ్యమైనటువంటి భగవంతుడు మన యేసు ప్రభు. ఆ యేసు ప్రభు ఆశీస్సులతోనే అందరం కూడా బాగుండాలని కాంక్షిస్తూ మరొక్క మారు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పాస్టర్ గారిని, పాస్టర్మ్మ గారిని, నిర్వాహకులందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కుదరదు, మనం ఒక దారి లేనప్పుడు అదే దారి ఉండాలంటాడు. ఇప్పుడు మీ గురించి మాట్లాడదా సార్, ఇంకా మీకు ఫుల్ సపోర్ట్గా జయమ్మ మీ విషయంలో ఏది చేయడానికైనా సిద్ధంగా ఉండి నేను లోపల నుండి ప్రార్థన చేస్తా, బయట నుండి వాళ్ళ వరకు చేస్తాను మీ కొరకు. హల్లెలూయా. ఇంకా అనేక మందిని మీకు సపోర్ట్గా ఉండేలాగా మా సంఘం అయితే ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉంటున్నాం. మీ కొరకు మంచి ప్రార్థన అనుభవాల్లో ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటున్నాం. అసలు మా సంఘంలోనే మీరు మెంబరు, మా చర్చిలోనే మెంబర్షిప్ మీది. హల్లెలూయా. అయితే మరి వారు కూడా చాలా చోట్లకి వెళ్ళాలి, లేకపోతే భోజనం పెట్టి పంపించేవాళ్ళం. అయితే ఇంకొక మాట ఏంటంటే, క్రిస్మస్కి పుట్టింటికి సొంతింటికి వెళ్ళే వాళ్ళందరినీ పంపించేశాను సార్. న్యూ ఇయర్ రోజు అయితే ఫుల్ ప్యాక్ అనమాట, అంటే ఫిఫ్టీ పర్సెంట్ లేరు ఇప్పుడు ఊర్లకి వెళ్ళారు. మీరు న్యూ ఇయర్ రోజున కూడా ఒక్కసారి ఇలా వచ్చి పిలుద్దామా సార్, రావాలా? బే సౌండ్ తక్కువ ఉంది మీది. ఎవరో మన సార్ రావాలి. ఓకే, ప్రార్థన చేద్దాం. మన కుడి హస్తాన్ని ఎత్తుదాం. పది సంవత్సరాలు కార్పొరేటర్గా ఈ ప్రాంతంలో ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకున్నట్లుగా దేవుడు వారి జీవితాన్ని ఆశీర్వదించాడు. ఇక ముందు రాబోయే కాలంలో ఒక గొప్ప అనుభవాలతో వారిని మనం చూడాలి. రాబోయే దినాల్లో ఎమ్మెల్యేలుగాను, ఇంకా రాబోయే దినాల్లో మంత్రి పదవులుగాను, ఇంకా రాబోయే దినాల్లో అనేకుల మనసుల్లో చోటు సంపాదించుకున్న కుటుంబముగా ఇదిగో సారు మేడం గారిని కూడా దేవుడు ఆశీర్వదించినట్లుగా. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఇది శుభోదయం, ఇది శుభదినం, లోకరక్షకుడు జన్మించిన ఓ పవిత్ర దినం. లోకమందంతటా ఈ సంబరాలు అంబరాలు.
అంటుకునేలాగా చేస్తూ ఉన్నారు. అయితే లోకమంతా ఎక్కడో చేస్తున్నారు, కానీ ఈ ప్రాంతంలో మా నాయకులు, మేము, మా సంఘ బిడ్డలు అందరం కలిసి నీ సన్నిధిని స్తుతించి ఘనపరుస్తున్నాం ప్రభువా.
పాస్టర్ పాస్టర్ పాస్టర్మ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థనా మందిరంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయనకు నా మీద ఉన్న అభిమానం తప్ప వేరే ఏం లేదు. పాస్టర్ గారు జ్యోతి ప్రకాష్ గారు అంటేనే జ్యోతిని వెలిగించేస్తాడు ఇట్లా. ఆ ఆ బలం, ఆ శక్తి మరి మన యేసయ్య ఆయనకి ఇచ్చిండు కాబట్టి ఆ అట్లా జ్యోతి ప్రకాష్ గారు అట్లా వెలుగుతూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఈ క్రిస్మస్ సందర్భంగా యేసయ్య చూపినటువంటి చక్కటి మార్గాన్ని ఎంచుకొని ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పిన శాంతి, ప్రేమ, అనురాగం వీటి గురించి ఆ రోజుల్లోనే చెప్పిండు. మనమందరం ఒకటిగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. విశ్వంలోకెల్లా అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మనమందరం ఎదుటి వారికి సహాయం చేసే రకంగా, ప్రతి ఒక్కరిని ఏదో రకంగా ఎదుటి వారిని ఆదుకునే రకంగా, ఎదుటి వారికి వీలైనంత వరకు ప్రోద్బలం ప్రోద్బలం చేసి ప్రోత్సహించే రకంగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ యేసయ్య ఆశీస్సులు ఉండాలని, అందరికీ కూడా మంచి ఆరోగ్యం, మంచి ఆలోచన, మంచి అష్ట ఐశ్వర్యాలు రావాలని కాంక్షిస్తూ ఆ భగవంతుని నీడలో మనమందరం కూడా మంచిగా మంచి మార్గాన్ని కొనసాగాలని, మంచి మార్గాన్ని ఎంచుకొని మనమందరం కూడా యేసయ్య అడుగుజాడల్లో నడవాలని కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరూ కూడా కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి జ్యోతి ప్రకాష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Amen.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.